TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Tillusquar cinema hero నేను. మేము యాక్చువల్లీ సినిమా రిలీజ్ అయ్యి సెకండ్ వీక్లోకి వచ్చేసింది ఇప్పుడు. కానీ రెస్పాన్స్ చూస్తుంటే ఏదో ఫస్ట్ డే సినిమా చూస్తున్న ఫీలింగ్ వచ్చింది మాకు. Thank you very much ఇంత యునానిమస్ సక్సెస్ చేసినందుకు ఈ సినిమాని. ఇంకా మంచి సినిమాలు తీస్తూ మీ అందరి ముందుకు ఇంకా మంచి కంటెంట్ తోటి, మంచి ఎమోషన్స్ తోటి, కొత్త రకమైన సినిమాతో ముందుకు రావాలని మనస్ఫూర్తిగా ఎప్పుడు ప్రయత్నం అదే ఉంటుంది. ఏలూరుకు వచ్చిన ప్రతిసారి చాలా పాజిటివ్గా, హ్యాపీగా వెళ్తాం. క్రౌడ్ అంతా కూడా చాలా వాళ్ళ ప్రేమలో కూడా ఒక కంట్రోల్ ఉంది. వాళ్ళు అసలు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చాలా జెన్యున్ లవ్ చూపిస్తున్నారు మా అందరి వైపు. సో చాలా చాలా హ్యాపీగా ఉంది వాళ్ళ ఏలూరుకి రావడం. డిస్ట్రిబ్యూటర్స్కి, ఎగ్జిబిటర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. మన రిలేషన్షిప్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి, thank you very much.
Sir, multi star movie ఏమైనా ఉందా సార్ నెక్స్ట్?
అదే అలా ఏం లేదండి. Thank you.
Next ఏమన్నా
Next రెండు ప్రాజెక్ట్స్ జరుగుతున్నాయండి. బొమ్మరిల్లు భాస్కర్ గారితో సినిమా జరుగుతుంది, జాక్ అని. అలాగే ఇంకో లవ్ స్టోరీ కూడా ఒకటి డిస్కషన్స్ ఉందండి.
ఎక్కువ రొమాంటిక్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ ఎంచుకుంటారు మీరు ఎక్కువ.
అంటే ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు చేయాలి కదా సార్. నాకు కొంచెం పెళ్ళైపోయి పిల్లలు పుట్టేసి కొంచెం నేను కొంచెం వృద్ధాప్యం వైపు వెళ్ళిపోయినప్పుడు కొంచెం మెల్లిగా వేరే లైఫ్ సినిమాలు చేస్తాను. నేను ఒక ముసలోడుగా చెప్పాను కదా సార్, నేను ఇప్పుడు గుడికి వెళ్ళి గుడిలో నల్లనూలు తెల్లపాలు నైవేద్యం లాంటివి ఇస్తున్నాను అనుకోండి సినిమాలో, అది చూడడానికి పెద్దగా బాగోదు సార్. మీకు చేసే మాకు కూడా పెద్దగా బాగోదు.
అదే ఆ డైలాగ్ గురించి.
సో ఏ టైంకి ఆ టైం ఉంటుందండి, ఆ టైంలో చేయాల్సిన సినిమాలు అవి సార్.
యాక్షన్ ఫిల్మ్స్ అని ట్రై చేస్తున్నారు సార్?
చెప్పండి.
యాక్షన్ మూవీస్ అండి.
నెక్స్ట్ జాక్లో యాక్షన్ ఉంటుంది. Thank you.
మీ స్లాంగ్లో కామెడీ థ్రిల్లర్స్ బాగుంటాయి సార్, ఒకసారి ట్రై చేయండి.
ఏ స్లాంగ్లో అండి?
మీ వాయిస్.
తెలంగాణ స్లాంగ్లోనా?
అవును సార్.
అంటే నేను ఇంట్లో అంతా నార్మల్ తెలుగే మాట్లాడతాం యాక్చువల్లీ మేము, ఎందుకంటే మా పేరెంట్స్ రూట్స్ అవి కూడా గుంటూరులో, తెనాలిలో రూట్స్ అవి. సో ఇంట్లో అంతా నార్మల్ తెలుగే మాట్లాడతాం మేము. బట్ బయట హైదరాబాద్లో, సికింద్రాబాద్ సైడ్ ఎస్పెషల్లీ, హైదరాబాద్ కూడా కాదు, సికింద్రాబాద్ సైడ్ పుట్టి పెరగడం వల్ల కొంచెం తెలంగాణ అక్కడ ఆ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా చిలకలు కూడా ముషీరాబాద్ ఏరియాస్లో వారసి కూడా అక్కడ అంతా ఈ తెలంగాణ ఎక్కువ ఉంటుంది అక్కడ. సో అందుకు ఇది వచ్చింది. నెక్స్ట్ చేయబోయే సినిమాలో మన ఆంధ్ర స్లాంగ్ మాట్లాడబోతున్నాం. Thank you.
ఈ మూవీలో మంచి డైలాగ్.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టుచీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.